ఫస్ట్ మీరు దిగినప్పుడు ఫస్ట్ పందెం మీరు గెలిచిన పందెం రాజా కాసర్నేని యాజ్ ఓనర్గా ఫస్ట్ ఎక్కడ ఏ ఊరిలో దిగారు, ఎప్పుడు విన్ అయ్యారు?
ఫస్ట్ పందెం మేము అక్కడండి మన రేపల్లి వంతెన కింద పందెం జరిగేది అప్పట్లో 20 ఏళ్ల క్రితం. పెనుమూడి వంతెన అనేవాళ్ళు. ఆ పెనుమూడి వంతెన సబ్ జూనియర్కి పెట్టాం మేమును, మాతో పాటు ఇంకో దాన్ని కంబైండ్ ఏదో వేసాం, నాకు అంత ఐడియా లేదు, 20 ఏళ్ళు అయిపోయింది.
మర్చిపోయి ఉంటారు.
అదే అక్కడ ఆ రోజు ఫస్ట్ మూడో ప్లేస్ మాకు.
ఓకే.
అది
తర్వాత ఫస్ట్ మీరు విన్నర్, ఫస్ట్ ప్రైజ్ కొట్టింది ఏ విభాగంలో, ఎక్కడ, ఏ కోర్టు?
ఫస్ట్ ప్రైజ్లు అంటే అప్పట్లో చాలా పందాలు ఆడామండి. ఆరు పళ్ళల్లో ఉండే ఒక జత, మేరాపురం ఉందేను వెళ్ళడం దాని ఉండే, అవి బాగా ఫస్ట్లు కొట్టినాయి. అప్పుడు వాటికి ముందు ఆ సబ్ జూనియర్ ఉండే, అవి ఏంటంటే సెకండ్ థర్డ్ ఫోర్త్ అట్టా, అవి ఏం పెద్ద ఫస్ట్లు ఏం కొట్టలా. అప్పుడు వెంకటరారెడ్డి, ఈ నాగేశ్వరరావు అవన్నీ కూడా ఉన్నాయి. ఆ టైంలో మా దగ్గర గుమ్మడి ఉందని ఒకటి ఉండేది, అదొకటి బాగా తోలింది ఫస్ట్ జూనియర్లో. ఆ టైంలో ఇంకా ఫస్ట్లో అంటే మాకు రేణుమడుగుది, సూర్యపల్లిది, గుమ్మడి ఉంది, ఇవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ బాగా ఫస్ట్లు కొట్టాం. అప్పుడు దామోదర్ రెడ్డి గారు మంచి రీడింగ్లో ఉన్నాడు. ఈ గాంధీ వెంబడి పడేవాళ్ళం, వాళ్ళు ఫస్ట్ మేము సెకండ్. 40 అడుగులు 60 అడుగులు తేడాతో రోజు పందాలు ఆడేవాళ్ళం. తెలంగాణ పందాలు బాగా విపరీతంగా ఉండేవి. అసలు రోజు డైలీ ఇక వాళ్ళు అట్టగా ఆడేవాళ్ళు డైలీ, మేము అట్టగా ఆడేవాళ్ళం. ఇక కలిసే తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇక 40 అడుగులు 60 అడుగులు తేడాతో రోజు మేము సెకండ్ తీసుకునేవాళ్ళం.
ఓకే ఓకే. మీరు ఏ సంవత్సరంలో హైయెస్ట్ పందాలు ఆడి హైయెస్ట్ విన్నింగ్ అయ్యారు సార్?
ఈ వచ్చినాకేనండి, త్యాగి సింహ వచ్చినాకే. త్యాగి సింహ వచ్చినాక ఎక్కువ పందాలు ఆడాం. 52 పందాలు ఆడినాయి ఒక సంవత్సరం.
బా.
నా దగ్గర రికార్డు ఉంది, మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఎన్ని ఫస్ట్ దాదాపు 2020 నుంచి 2023 వరకు కూడా మీదే పరంపర సాగింది అనుకో. ఆ టాప్ 3లో మీరే ఉన్నారు.
అవునవును అవును,
సబ్ జూనియర్స్ నుంచి సీనియర్స్ వరకు
2016 నుంచి 23 దాకా ఉంది.
7 ఏళ్ల పాటు దాదాపు సబ్ జూనియర్స్ నుంచి సీనియర్ వరకు మీరే ఉన్నారు ఏదో దాంట్లో ఖచ్చితంగా.
సబ్ జూనియర్ ఒక్క సంవత్సరమే, త్యాగిని పోతిరెడ్డి బల్లాన్ని కొన్న సంవత్సరమే 11 పందాలు. మదమంచిపాడులో చక్రవర్తిని కొట్టాలి ఆ రోజున. మాకు ఆలోచన లేదు అసలు, ఎద్దులు కొడదాం ఫస్ట్ కొడదామని ఆలోచన పెట్టొద్దన్న. ఎద్దులు ఈ ఆరోగ్యాలు చెడిపోయి వచ్చినాయి మనం. ఆ త్యాగి అసలు చెడిపోయిందనే కొన్నాం. పోతిరెడ్డిపల్లి దానికి ఇక్కడికి వచ్చిన తర్వాత వాతావరణం సెట్ అవ్వక ఎద్దులు ఆరోగ్యాలు తక్కువ, బాగా చెడిపోయిన ఆరోగ్యాలతో పందాలు ఆడేవాళ్ళం. ఎద్దులు ఫుల్ పికప్లో లేవు. ఎందుకంటే ఆట ఆలోచన చేస్తే మనం చెడిపోతాం, ఉన్నది కూడా పోద్ది. మన సెకండ్ మనకు చాలు, మనకు ఫస్ట్ వద్దు. అటాని మూడో ప్లేస్కి వెళ్ళకుండా మనం సెకండ్లో ఉంటే ఏటికి ఏంటంటే బాగా 3 ఏళ్ళ నుంచి తోలుతా వచ్చినాయి, పళ్ళల్లో తోలు వచ్చినాయి, కేటగిరీ తోలు వచ్చినాయి. అవి 3 ఏళ్ళ నుంచి సెట్టింగ్లో ఉండి మేసి ఎద్దులు కరెక్ట్ కండిషన్లో ఉన్నాయి. డ్రైవర్లు గీవర్లు అందరూ సెట్ అయ్యి మ్యాచింగ్ కుదిరిన ఎద్దులు అయ్యి. వాటిని ఎమ్మడి పడాలని ఆలోచన చేస్తే మనం పోతాం.
మనమేమో కొత్తగా కొన్నాం, ఎద్దులు ఆరోగ్యాలు సెట్ అవ్వలేదు, అటు బాణి అటు వ్యవహారం అవన్నీ మనకు కొంచెం టైం పడుద్ది, ఏటికొద్దులే మనకి నెక్స్ట్. నాకేంటంటే ఎప్పుడు సీనియర్ ఆలోచన చేసేవాడిని కానీ కింద కొట్టాలని ఎప్పుడు ఉండేది కాదు. కింద ఎద్దు సెట్ అయ్యి ఉంటే సీనియర్లో చూసుకుందాం అన్నట్టు ఉండేవాడిని నేను ఎప్పుడు.
ఓకే.
నాకు ఎంతసేపు పెద్దరాయి ఇష్టం, ఆ గోల్లో ఉండేవాడిని. మత మంచి పాడు పని అయ్యేది. ఫస్ట్ 2 బార్లు మేము అశ్రద్ధగా ఉన్నాం. ఆ రోజు 60 అడుగుల్లో పందెం పోయింది. ఆ ఫస్ట్ 2 బార్లు కూడా మేము ప్రయత్నం చేస్తే వీటిని కొడదాంరా అని ఆ రోజు కూడా మనసులో లేదు, ఉండటం అయితే పని అయిపోయేది ఆ రోజున.
ఓకే.
ఇక ఆ తర్వాత పైకే ఇస్తాం మేము, లేదంటే కనుక అదే మాకు అసలు ఆ పందెం మాకు పని అవుద్ది మైండ్లో అసలు ఏంటి ఆలోచన రాలా మాకు. వాటిని ఆలోచన చేసి ఆ రోజు కొడదామన్న ఆలోచన కూడా రాలా. అప్పుడు ఎద్దులు ఆరోగ్యాలు అవి స్టడీ అయ్యి కొద్దిగా పికప్లోకి వచ్చినాయి.
ఓకే. ఇప్పుడు మనము మనకి జతలో తీసుకునేటప్పుడు ఒక ఎద్దు ఆరోగ్యం కండిషన్ని మనం ఎలా గమనించగలగాలి?
ఎద్దులు నవర్లో మెయిన్ అండి. ఎద్దులకు వాతాలు ఉంటాయి, అయ్యా అర్థం కాదు అది. ఎద్దులు కాళ్ళు పట్లు వచ్చేస్తాయి, నీళ్లు మారినా వాతావరణం మారినా ఆ కాళ్ళు పట్లు. ఎద్దు మేత తక్కువ తీసుకుంటుంది, ఎద్దు నలతగా చెవులు ఎలాడేసుకుని ఉంటుంది, ఇట్లా డొక్కలో తలకాయ పెట్టుకుని పడుకుని ఉంటుంది. ఎద్దు అబ్జర్వ్ మనకు అర్థమైపోద్ది. రోజువారీగా ఎద్దులను చూసే వాళ్ళకి రైతుకి అర్థమైపోద్ది ఎద్దు పొజిషన్ ఏంటి ఏంటి అనేది. ఇది తెలియక కొత్త వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవాళ దానా పెట్టలా, నిన్న కదా ఎద్దుకు బాగుంది ఇవాళ దానా పెట్టలేదని ఇవాళ పొద్దున్న పెట్టలేదని సాయంత్రం పెడతాం, మళ్ళీ అది కొద్దిగా నవరంగానే మళ్ళీ మర్నాడు పెడతాం. అట్లా చేసి ఎద్దుల ఆరోగ్యాలు పోతున్నాయి.
ఓకే.
చేతులారా పాడు చేసుకుంటున్నారు ఎద్దులు. ఓవర్ ఫీడింగ్ పెట్టి ఎద్దులను పాడు చేసుకుంటున్నారు. అసలు ఎద్దుకు 4 రోజులు దానా లేకపోయినా ఏం కాదు, ఎద్దుకు ఆకలి అయితే మేత తిని ఉంటుంది, ఆరోగ్యం ఆటోమేటిక్గా దాని అంతటిగా అదే సెట్ అయిపోద్ది.
ఇప్పుడు కొంతమంది చెప్తున్నటువంటి యానిమల్ వెట్స్ కానివ్వండి, ఎక్స్పర్ట్స్ కానివ్వండి చెప్పేదంటే, మీరు మీ మాటతో ఇక్కడ ఏకీభవిస్తున్నాం చాలామంది. ఓవర్ ఫీడు, ఓవర్ స్ట్రెస్ ఎక్కువైంది అంటున్నారు. ఇది కరెక్టేనా?
అవును, కరెక్ట్ అది. అవును.
అంటే ఏ అంశాల పరంగా అవుతుందండి?
ఏ అంశాలంటే ఓవర్ ఫీడింగ్ అసలు చాలా ఇబ్బంది. ఎద్దు అసలు మెయిన్ చెడిపోతుంది. ఎంత మనసున్న ఎద్దైనా ఎంత మంచి ఎద్దైనా ఓవర్ ఫీడింగ్లో సగం చచ్చిపోతుంది. పందెంలోకి వెళ్ళిన తర్వాత అసలు ఇవాళ ఎద్దుకు ఆరోగ్యం బాగాలేదు, ఇవాళ మనం ఇంతవరకే టార్గెట్, ఇవాళ మన ఫస్ట్ వద్దురా మనం సెకండ్ కొట్టుకుంటే తప్పేంటి, మన ఎద్దు చెడకుండా ఉంటుందనే ఆలోచన ఎవరికీ లేదు. డ్రైవర్కి లేదు, వాండర్కి లేదు. అసలు వాండర్కి లేనప్పుడు డ్రైవర్కి ఎందుకు ఉంటుంది ఏంటి?
అంతే, కూల్ అవుతున్నారు.
వాండర్కి లేనప్పుడు డ్రైవర్కి ఎందుకు ఉంటుంది? నాకు ఫస్ట్ కొట్టకపోతే నేను ఇంటికి రాగానే అలుగుతున్నా రోజు గొడవ, లేకపోతే ఆ పందెం కాడే నాకు ఫస్ట్ కొట్టలేదు అనేది వాండర్లే అసలు ముందు డ్రైవర్లను ఊపిరి అనేవారు. నా దగ్గర అట్టు ఉండేది కాదు. నేను అసలు ఫస్ట్ కాసిపడేవాడిని కాదు, ఎద్దు కండిషన్ బట్టే పందెం తోలేవాళ్ళం. అది సెకండ్ రానివ్వండి, థర్డ్ రానివ్వండి, ఫస్ట్ టైం వచ్చిన రోజున అయ్యే చెప్పి కొడతాయి, మనం అసలు అడగవసరంలా. ఎద్దులు ఆరోగ్యంగా ఉండి ఆ తండ్రికి అవి వెళ్ళాలని చూసిన రోజున అసలు ఎవడో ఆపుతాడండి ఎద్దుల్ని, ఎవడో ఆపలేడు.
ఎద్దు లైన్లో లేనప్పుడు జాగ్రత్త చేసుకుని మన ప్లేస్ కోసం మనం ఆశపడి కొట్టుకోవాలి. అంతేగాని మనం ఇవాళ కొట్టాం రేపు కూడా ఫస్ట్ కొట్టాలని ఎప్పుడు పందానికి వెళ్ళకూడదు. ఒక్కొక్కటిని కాపాడుకోవడం చాలా కష్టం. 2, 3 ప్లేస్లో ఉన్నప్పుడు ఏదన్నా రానివ్వండి అని వెళ్ళొచ్చు. ఒక్కొక్కటి అన్నాక ఆ ఒకటిలోకి వెళ్ళిన తర్వాత దాన్ని కాపాడుకుంటానికి చాలా కష్టపడాలి ఓనరు. అది తెలుసుకోక ఎద్దులను పాడు చేసుకుంటున్నారు, డ్రైవర్లను మారుస్తారు. ఒక సీజన్కి నలుగురు డ్రైవర్లు ఎక్కుతారు. ఎద్దుకి ఏం తెలుస్తుంది? ఎద్దు ఎందుకు పలుకుద్ది వీళ్ళకి? ఎద్దు పలకలా, ఈ ఎద్దు పలకలేదని దాని జతకు ఇంకో దాన్ని కొనడం, పాడు చేసేస్తున్నారు. వ్యవస్థ అంతా నాశనం అయిపోతుంది, ఓనర్లు దెబ్బతినిపోతున్నారు. ఇవాళ జరిగేది అదే. ఇవాళ 4 సంవత్సరాల తర్వాత 5వ సంవత్సరం ఏ ఓనర్ కనపట్టలా ఫీల్డ్లో. ఎందుకు కనపడతలా? కాంపిటీషన్, ఒకటి మీద ఒకటి కాంపిటీషన్కి వెళ్తారు. ఎందుకు వెళ్తావు? నీ దగ్గర మంచి ఎద్దు ఉంటే కొడుతుంది. నువ్వు అసలు మంచి ఎద్దుని ఎట్లా తయారు చేసుకోవాలి, నా దగ్గర ఉన్న ఎద్దుని మనం పికప్లోకి ఎలా తెచ్చుకోవాలని చూడట్లా. తెల్లారిసరికి ఆయన కొట్టాలి. ఆయన కొట్టాలంటే ఈ సీజన్ కాబట్టి సీజన్ ఆఖరికి కొడతాము, ఇంకో రోజు కొడతాము, వచ్చే సీజన్కి కొడతాము. కాపు కాసి కొట్టాలి పందిగాడు ఎప్పుడు. కాపు కాసి కొట్టినాడే పందిగాడు ఎప్పుడు. ఎగబడి గంతులు ఎత్తే ఈ ఫీల్డ్లో 5వ సంవత్సరానికి ఎవడో కనపడ్డు, కనుమరుగైపోతారు. గాలి తుఫాను రోజు ఉంటుందా? ఉండదుగా. ఎప్పుడో వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అట్టగే ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు వస్తా పోతా ఉంటారు. పందిగాడు అనేవాడు స్టాండర్డ్గా ఉండాలంటే ఆడికి ఓర్పు ఉండాలి. ఎద్దులు సెట్ అవ్వకపోతే మెదలకుండా కూర్చుని చూస్తూ ఉండాలి. టైం వచ్చిన రోజున ఎక్కాలి. అది
మీరు ఊహించకుండా ఈ పందెం మనకు రాదు, ఫస్ట్ థర్డ్ ప్లేస్లో కూడా మనం ఉంటామో లేదనుకో అన్న వెళ్ళిన పందెంలో ఫస్ట్ కొట్టిన పందెలు ఏమున్నాయండి మీరు బాగా గుర్తున్నాయి?
మా పక్కనే కేసరపల్లి, గన్నవరం పక్కన కేసరపల్లి అని ఉంటుంది. మీరు వచ్చే దారిలో ఎయిర్పోర్టుకి స్టార్టింగ్లో పెట్టారు.
అవును అవును అవును, సుమన్ గారు అప్పుడు పెట్టారు.
మేము కొత్తూరు దాన్ని కొని, అవును కొత్తూరు దాన్ని కొని అన్సీజన్ మేసి ఉంది ఎద్దు.
వంశీ గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సుమన్ గారు పెట్టారు.
జూన్లో కొన్నాము, డిసెంబర్లో అనుకుంటా పందెం అది. పక్కనే ఊరమ్మటి పందెం ప్రెస్టేజ్. దీన్ని అసలు సీనియర్కి అసలు ఏం ఎత్తే ఈ లోడు పట్టుకుంటుందా లేదా, ఎద్దు సన్న ఎద్దు అయిపోయింది ఇది. ఆ సంవత్సరం సబ్ జూనియర్ ఆడి కొన్న సంవత్సరం 2 పందాలు సీనియర్కి వేసి జాగ్రత్తగా ఆడుకుంటూ వచ్చాము. నెక్స్ట్ సీజన్కి ఇక్కడ మాకు పందెం పెట్టారు. ఇక్కడ అసలు పందెం కొడదాం అనుకోలే, చక్రవర్తి ఫస్ట్ కొడితే మేము సెకండ్ తీసుకున్నాంలే అని పందానికి పెట్టాం. బారు తేడాతో కొట్టాం,
బాబా.
బారు తేడాతో కొట్టాం. మేము ఆ రోజు కూడా ఫస్ట్ కొడదాం, ఊరమ్మడి పందెం ఫస్ట్ కొడతామా కొట్టలేమా, సరే చక్రవర్తి ఫస్ట్ తీసుకుంటే ఆజాద్ కానీ సెకండ్, మనం కానీ సెకండ్లో ఉంటాం, లేదంటే ఏం జరిగిద్దో ఆ 2లో కానీ 3లో కానీ ఉంటాం, అంతకన్నా వెనక్కేం పోం కదా, ఏం జరిగితే దాన్ని పెట్టాం, బారు తేడాతో కొట్టాం.
అబ్బా.
అది
ఇద్దరు కూడా ఊరు పందెమే,
అందరం జిల్లాలో వాళ్ళమే.
జిల్లా వాళ్ళే.
ఏంటి నాకు ఊరమ్మట పందెం, నా మండలంలో పందెం, నా ఊర నాకెంత 2 కిలోమీటర్లే నాకు ఆనుకుని.
ఓకే okay okay okay
అది బాగా ప్రెస్టేజ్ పందెం. ప్లస్ తర్వాత 2019 యార్లగడ్డ వెంకట్రావు కాలేజీలో పెట్టాడు పందెం. వెంకట్రావు ఇక్కడ కన్స్ట్రక్షన్ ఇక్కడ గెలవాలి ఆ సంవత్సరం వైసీపీలో పోటీ చేసి ఓడిపోయిన సంవత్సరం, ఇక్కడ కాలేజీలో పందెం పెట్టిన సంవత్సరం కూడా అంతే. ఆ రోజు కూడా అనుకోకుండా ఫస్ట్ సెకండ్ మనయే సీనియర్లు.
ఓకే. మీ పక్క జిల్లాల్లో ఎక్కడెక్కడ కొట్టారు?
పక్క జిల్లాల్లో అంటే ఇక అసలు మేము ఎప్పుడు ఫస్ట్ అనే ఆలోచనతో వెళ్ళేవాడిని కదండి.
రాయలసీమలో.
చెప్పలేము, ఒక్కోసారి కుదురుద్ది, వరుస కుదిరితే బయలుదేరి నాకు ఇంటికి వచ్చేదాకా నెల రోజులు పందాలు ఆడితే నెల రోజులు వరుసను ఫస్ట్లు కొట్టిన రోజులు ఉన్నాయి. ఏదో ప్లేస్ వస్తే చాలు అని బయలుదేరి వెళ్ళినప్పుడు ఫస్ట్ కొడదామని వెళ్ళి సెకండ్లో థర్డ్లో ప్లేస్ లేకుండా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎట్లా వాతావరణం సహకరించదు, వాన పడుద్ది, ఫస్ట్ కాడి పడుతాయి, లోడ్ అవుతుంది, ఏం చేయలేవు. ఎద్దులు మంచి ఏం చేస్తాం, రాయి రానప్పుడు కోర్టు ఆరి మధ్యాహ్నం నుంచి నడుస్తుంది, పిచ్చి ఎద్దులు కొడతాయి మనని, తొందరపడితే కుదరదుగా. ఆ పందానికి కుదరలా మనకంతే. ఇప్పుడు బాగా రీడింగ్లో ఉన్నప్పుడు కూడా ఒక రోజున మంచి ఎద్దులే, మనుషులు కూడా అంతా సెట్టింగ్ మ్యాచింగ్ మనుషులే, కుదరదు. అది ఎక్కడ కుదరదు అనేది ఎవడం చెప్పలేం.
అలా మీరు అనుకోని మిస్ అయిన పందాలు ఏమున్నాయండి? మీకు బాగా కలిసి వచ్చిన రివర్స్ అయింది ఎక్కడ
కొండైస్వామి పందెం కూడా నాకు అట్లాగే ఒకసారి జాక్పాట్లో బాగా రీడింగ్లో ఉన్నాయి మా ఎడ్డు, సెకండ్లో పడ్డాం, ఫస్ట్ ముందు పడ్డాము, కోర్టు టైట్ అయింది రాలా, ఎనమాలు 12ంటికి పడితే పిచ్చెద్దులు పట్లు వదిలేసి కొట్టినాయి మమ్మల్ని, సెకండ్లో పడ్డాం.
ఏ కేటగిరీలో సార్? జాక్పాట్.
అట్లా చెప్పలేము, అది ఒకసారి కుదరాలి టైము, ఎంత మంచి ఎద్దులైనా టైం కుదరాలి, కింద కోర్టు కుదరాలి, వాతావరణం కుదరాలి.
ఓకే. ఫస్ట్ వచ్చి మీకు నిమిషము అలాగే 30 అడుగుల లోపల మిస్ అయిన పందాలు ఉన్నాయి?
చాలా ఉన్నాయి అసలు అట్లాంటి, అసలు అడుగుల్లో పోయిన పందాలు చాలా ఉన్నాయండి.
మీకు బాగా ఇదే
అసలు
మీకు కలవర పెంచిన పందాలు ఏమున్నాయి? నేను నిద్ర పట్టని పందాలు.
ఉన్నాయి చాలా పందాలు ఉన్నాయి అట్లాంటి. రాయలసీమలో ఎక్కువ పందాలు ఉన్నాయి. అంటే వరుసని పందాలు ఆడేవాళ్ళం కదా, ఒక్కోసారి అడుగుల్లో ఎక్కువ పందాలు కొట్టినవి ఉన్నాయి, మిస్ అయినవి ఉన్నాయి.
Okay
అది కాదు నేను పట్టించుకునేవాడిని కాదు.
okay
నేను పందెం వచ్చినా అట్టగే ఉంటా, రాపోయినా అట్టగే ఉంటా. అసలు డల్లో ఉన్న పందెం కొట్టామని ఎగురుతూ ఉండదు, పందెం కొట్టలేదని డల్ అవుతూ ఉండదు. నేను ఎప్పుడూ యావరేజ్గా నా పని నేను చేసుకుంటే వెళ్తా, అటు పని చేసుకుంటూ ఉంటాయి అంతే.
okay
పందెం పోయింది వచ్చేది అది ఎవడని చెప్పేది కాదు. అది మన టైం రాసి పెట్టి ఉందనుకోండి, పారేస్తే నడుస్తూ ఉంటుంది.
okay.
మనం ఎంత ఎగబడినా మన టైం రానప్పుడు మనం ఎంత ఎగబడి ఇంకా నాలుగు ఎద్దులు కొన్నా నడవదు.
మేబీ ఆ నిలకడ స్థిమితమే మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళింది.
మనం స్థిమితంగా ఉండాలి. మనం ఎగబడి నాలుగు ఎద్దులు కొన్నంత మాత్రం పందెం కొడదాం అనేది పిచ్చి మాట. అది వస్తువు మంచిది, అందరి దగ్గర ఉంటాయి.
ఓకే.
ఆ వస్తువుని జాగ్రత్త చేసుకుని దాన్ని చేసుకునే విధానంలో ఉంటుంది. అది
ఒక ఎద్దుని మనం సెలెక్ట్ చేసేటప్పుడు ఇది బెస్ట్ బుల్ అవుతుంది అని మీరు సెలెక్ట్ చేసిన కేటగిరీలో బెస్ట్ అయిన ఎద్దులు ఏమున్నాయండి?
బెస్ట్ చంద్రకళదండి. చంద్రకళ అసలు ఎవరికి నచ్చలే. అది చంద్రకళ అని మా దగ్గర ఉండే దాంతా అని పెట్టాం పేరు. చాలా మంచిది అది. ఎద్దు కొంచెం ఆరోగ్యం ఏదో తేడా వచ్చి చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళినాక చనిపోయింది. కానీ నేను అసలు దాన్ని కొనాలంటే కొనేటప్పుడు కూడా చాలామంది దాన్ని వద్దు వద్దు, దాని కాళ్ళు బాగాల, దాన్ని నడుము సన్నం, ఎద్దు సన్నం, అది పెద్దరాళ్ళు ఎక్కడ తోలద్దని చాలామంది అనేవాళ్ళు. అయినా దాన్ని నేను నచ్చి కావాలని కొన్నదాన్ని 17.5కి ఎంతకో కొన్నాను. కుప్రావూరు పందానికి వస్తే నైట్ నైట్ పందెం అయినాక రైతులు 12:30 1 గంటకి వెళ్ళి వెంకటరారు నేనే ఏదో పని మీద బందరు వెళ్ళి వస్తా వస్తా డైరెక్ట్గా ఎద్దుగాడికి వెళ్ళి ఎద్దు నైట్ నైట్ 12:30 1 గంటకు కొన్నాం.
ఓకే. మీరు ఇది బాగా అవుతుంది అని దాన్ని సంవత్సరం సంవత్సరం ఎద్దును గుర్తించి ఫెయిల్ అయింది ఏముంది? దాని పెడిగ్రీ చూస్తే దాని ఫాదరు మదరు బాగా బాగున్నాయి.
అసలు ఫాదరు మదరు వీటిలో పెడిగ్రీలు ఏముండవండి, కుక్కల్లాగా అసలు వీటిలో ఉండవు. ఈ గేదెల్లో ఆవుల్లో ఉంటాయి కానీ పంది పెద్దలు అదేం ఉండదు అసలు. ఒక ఆవుకి 10 దోళ్ళు పుడితే 10 సక్సెస్ అవ్వవు, ఒకటే. అట్లాగే ఆవు కూడా 10 ఏతలు మన దొడ్డో ఎంతది, ఒక దోడే పనికొచ్చేది వాటిలో. నేను మేళ చెరువుదని మా దాని తల్లి నాగార్పాడు ఖమ్మం జిల్లాలో, దానికి పుట్టిన ప్రతి దోడని తోలుకొచ్చాం మేము. మేళ చెరువు సక్సెస్ అయినట్టు మళ్ళీ తర్వాత దోడలు ఎయ్యి సక్సెస్ అవ్వాలి, 5-6 దోడలు కొన్నా నేను. దాని తమ్ముళ్ళు ఏది సక్సెస్ అవ్వాలి, దానికి కుదిరింది, వీటి కుదరలు అంతే.
ఓకే.
ఈ తల్లికి అది తోలిందని అన్నీ తోలవు.
మరి మీ త్యాగికి వచ్చినటువంటి మంచి ఇది వచ్చింది, మరి దాని సెవెన్
దాని దోళ్ళు ఇప్పుడు ఉన్నాయండి, ఇంకా పందాల్లోకి దిగ ఇంకా పుట్టకలు వస్తున్నాయి.
దాని మంచి పుట్టుకలతో మంచి ఇది చూపిస్తుంది.
పందాల్లో దిగి అటు తోలకాలు ఎట్లా ఉంటాయి అనేది ఇంకో సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పడుతుంది తెలుస్తానికి.
ఓకే.
ఇప్పుడు అన్నీ 2 సంవత్సరాలు దోడలేక.